నమస్తే A P T V ten news. Balappa భూమిపై వసంతరావు చేసిన ఆరోపణలో ఎటువంటి వాస్తవం లేదని కోర్టులో కేసు కొట్టివేయబడినది. ఎవరైనా క్రయ విక్రయాలు జరుపుకోవచ్చు. సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయని, కావున రిజిస్టర్ ఆఫీసులో ఎటువంటి రెడ్ మార్క్ లేదు. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రమైన కోసిగిలోని రైల్వే గేట్ సమీపంలో గల బాలప్ప తోట సర్వే నంబర్ నాలుగు వందల నలభై మూడు బై నాలుగు వందల ముప్పై ఒకటి ఏలో పన్నెండు ఎకరాల యాభై సెంట్ల భూమిపై వసంతరావు అనే వ్యక్తి చేసిన ఆరోపణలో ఎటువంటి నిజం లేదని ఆ భూమి హక్కుదారులు సుమంతారావు కోడలు రమాదేవి మరియు రఫీక్ అహ్మద్ భార్య పరియత్ షహన్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత రెండు రోజుల క్రితం వసంతరావు బాలప్ప తోట భూమిపై కొన్ని అసత్య ఆరోపణలు చేశారని వాటిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు వారు తెలిపారు. డాక్యుమెంట్ నంబర్ మూడు వేల రెండు వందల మూడు బై రెండు వేల ఇరవైలో కోసిగి సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు రిజిస్ట్రేషన్ చేయించుకొని సర్వ హక్కులు పొందినట్లు వారు తెలిపారు. వసంతరావు అనే వ్యక్తి మాకు వ్యతిరేకంగా ఆదోని కోర్టుకు వెళ్ళగా ఆయన కేసును కోర్టు కొట్టివేయడం జరిగిందన్నారు. అందువల్ల మేము మా ఆస్తిపై క్రయ విక్రయాలు జరుపుకోవడం జరుగుతుందన్నారు. కోసిగి ప్రజలు వసంతరావు చేసే అసత్య ఆరోపణలు నమ్మవద్దని, ఆ భూమిపై కోసిగి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఎటువంటి రెడ్ మార్క్ లేదని వారు తెలిపారు. అన్ని విక్రయాలు రిజిస్ట్రేషన్ ద్వారా జరుగుతున్నాయన్నారు. కావున ఎవరైనా నిర్భయంగా ప్లాట్లు కొని రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చని తెలియజేశారు. అసత్య ఆరోపణలు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా పోలీసులకు కూడా ఫిర్యాదు చేస్తామన్నారు.
నా పేరు రమాదేవి అండి. నేను మా మా మామగారు సుమంతరావు గారు. కోస్గిలో ఉన్న సర్వే నంబరు నాలుగు వందల నలభై మూడు నాలుగు వందల ముప్పై ఒకటి బార్ ఏ రెండు మా పేరు పైన రిజిస్ట్రేషన్ అయినాయి. అవి ఆల్రెడీ కోర్టుకి వెళ్ళిపోయి ఆపోజిట్ పర్సన్స్ కోర్టులో కేసు వేసి ఆల్రెడీ మేము విన్ అయ్యాము. దాంట్లో మేము దాంట్లో గెలిచినాము. ఇప్పుడు దానిపైన ఏ రెడ్ మార్కు లేదు. ఆ సర్వే నంబర్స్ పైన ఎవరైనా ధైర్యంగా కొనుక్కోవచ్చు. అవి మా పేరు పైన రిజిస్ట్రేషన్ అయినాయి. కాబట్టి ఎవరు ప్ర వేరే వేరే వాళ్ళు ఎవరు చెప్పినా కూడా ఆ రూమర్స్ ఏవి నమ్మకుండా కోస్గి ప్రజలందరూ కూడా మా ల్యాండ్ ధైర్యంగా కొనుక్కోవచ్చు అని చెప్పేసి నేను చెప్తున్నాను.
సౌదాగర్ రఫీకు భార్య పిల్లలు మేము. ఈ ఈ- ఈ ప్రాపర్టీ పదకొండు ఎకరాల తొంభై ఎనిమిది సెంట్లు మొత్తము. ఇది మేము ముగ్గురు కలిసి కొన్నాము. ఈ ప్రాపర్టీని వసంత్ కుమార్ కోర్టులో వేసి మనది అనేసి కోర్టులో వేసినాడు. ఇది మేము రిజిస్టర్ చేసుకున్నాము. మేము డబ్బులు పెట్టి కొని రిజిస్టర్ చేసుకున్నాము. సో లోయర్ కోర్టులో గెలిచినాము, తర్వాత సబార్డినేట్ కోర్టులో గెలిచినటువంటి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. మేము రెండు వేల ఇరవైలో ముగ్గురు కలిసి డివైడ్ చేసుకున్నాం. ఎస్ఆర్ఓ కూడా డివైడ్ చేసినాడు. దీని ఈ భూమి మీద ఎటువంటి రెడ్ మార్క్ లేదు, రెడ్ మార్క్ ఉందనేసి చెప్తున్నాడు. ఇవన్నీ మోసపూరితమైన మాటలు. ఈ ప్ర ఈ మాటల్ని ఎవరు నమ్మకండి, నమ్మవద్దండి. మేము హ- మ్, ఈ భూమిని మీరు హ్యాపీగా కొనవచ్చు సంతోషంగా. ఏం ఎవరి మాటలు ఇలాంటి వాళ్ళు వంద మంది చెప్తారు, ఈ భూమి మీద కోర్టులో కేసు ఉంది అది ఇది అనేసి. ఏం లేదు, మన దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఇది ఆర్డర్ కాపీ మనం గెలిచినది, మన తరపు వచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఇది, ఓఎస్ నంబర్ థర్టీన్ రెండు వేల ఇరవై ఒకటిలో.